యువ క్రికెటర్ల నైపుణ్యానికి చక్కని వేదికగా నిలిచే టోర్నీ ఐపీఎల్ అనడంలో ఎలాంటి డౌట్ లేదు. నిజానికి రంజీ క్రికెట్తో జాతీయ జట్టులోకి ఎంట్రీ ఇచ్చే పరిస్థితుల నుంచి ఇప్పుడు ఐపీఎల్తోనే టీమిండియాలో చాలామంది చోటు దక్కించుకుంటున్నారు. అయితే యువ క్రికెటర్లను ప్రోత్సహించడంలో Rajasthan Royals ఎప్పుడు ముందుంటుంది. జట్టులో స్టార్ ప్లేయర్స్ ఉన్నా కూడా యువ క్రికెటర్లకే జట్టు పగ్గాలు అప్పగిస్తుంటుంది. ఈ క్రమంలోనే ప్రస్తుతం సంజు శాంసన్ రాయల్స్ను లీడ్ చేస్తుండగా ఫ్యూచర్ కెప్టెన్ ఎవరనే దానిపై చర్చ జరుగుతుంది. అయితే ఈ రేసులో ఓపెనర్ యశస్వి జైస్వాల్ ముందున్నట్టు సమాచారం. రెండు వేల ఇరవై సీజన్లో ఐపీఎల్ అరంగేట్రం చేసిన జైస్వాల్ గత నాలుగు సీజన్లోనూ అద్భుతంగా రాణించారు. ఓపెనర్గా జట్టుకు మెరుపు ఆరంభాలను ఇస్తూ కీలక ప్లేయర్గా కొనసాగుతున్నాడు. నిలకడగా రాణిస్తుండడం జైస్వాల్కు కలిసొచ్చే అంశం. అలాగే ఐపీఎల్లో ఇప్పటి వరకు కెప్టెన్సీ చేయకున్నా జూనియర్ స్థాయిలో మాత్రం సారథిగా జైస్వాల్కు అనుభవం ఉంది. అలాగే ఆన్ the ఫీల్డ్లో యాక్టివ్గా ఉంటూ అందరితోనూ మంచి రిలేషన్ కొనసాగించడం కూడా ఈ యువ ఓపెనర్కు అడ్వాంటేజ్గా కనిపిస్తుంది. గత కొన్ని నెలలుగా ఫార్మేట్తో సంబంధం లేకుండా ఒత్తిడిలోనూ చక్కని ఆటతీరు ప్రదర్శిస్తున్న జైస్వాల్ను Rajasthan Royals ఫ్యూచర్ కెప్టెన్గా చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి.